Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ పాలకూర ఆనియన్ పకోడీ. వర్షం పడుతున్నప్పుడు ఇట్లా వేడివేడిగా పాలకూర ఆనియన్ పకోడీ చేసి పెట్టండి, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంట్లో వాళ్ళు.
దానికి కావాల్సినవి పాలకూర శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు ఇట్లా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అనమాట. 3 పచ్చిమిరపకాయలు, అల్లము, చిన్న అల్లం ముక్క దంచి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. లేదంటే కారం అయినా వేసుకోవచ్చు. నేను ఇట్లా పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట పకోడీలకి. ఇప్పుడు ఒక గిన్నెలో ఇవన్నీ వేసేసుకుందాం. పాలకూర, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా మొత్తం వేసేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర. ఇవి మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి. బియ్యపిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం వేసుకోండి బియ్యపిండి. 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోసుకుందాం. ఎందుకంటే ఈ ఉల్లిపాయల్లో కొంచెం తడి ఉంటుంది కదా, ఆకుకూరలో ఇట్లా తడి ఉంటుంది. దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం పడదు ఈ పకోడీకి. ఇప్పుడు దీంట్లో కొంచెమే కొంచెం వాటర్ ఇట్లా కొంచెం పోసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెం కలుపుకోండి. ఇట్లా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చాలపోతే ఇప్పుడే కొంచెం వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఇట్లా ఇదిగో ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దీనికి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. మనం పకోడీ వేసుకోవడానికి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కింది, ఇంకా వేసేసుకుందాం. పకోడీలాగా చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ ఎవరిష్టం వాళ్ళు ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇది కొంచెం బాగా కాగిన తర్వాతే తిప్పాలి, ఇంకొంచెం వేగాలి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇటువైపు కూడా బాగా కాలనివ్వాలి. ఈ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచేసి అప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు పకోడీలు వేగిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం. ఇట్లా మొత్తం వంచేసుకొని నూనె ఇట్లా మొత్తం తీసేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ అట్లానే మొత్తం వేసేసేసుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి ఇటు. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఈ పాలకూర పకోడీలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మొత్తం వేగిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం.
ఎంతో రుచికరమైన క్రిస్పీగా ఉండే పాలకూర పకోడీలు రెడీ. చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఒకసారి టేస్ట్ చూసేస్తాను. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు పిల్లలకి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.